నమస్తే. మనము విద్యారణ్య స్వామి వారు రాసినటువంటి వేదాంత పంచదశి మాట్లాడుకుంటున్నాము. ఆ మహానుభావుడు మొత్తం చెప్పింది ఏంటి అంటే ఆయనంతా అద్వైత సిద్ధాంతం, శంకరాచార్య గారిది, తర్వాత మాండూకోపనిషత్, ఆ తర్వాత గౌడపాదాచార్యులు, గోవిందాచార్యులు, తర్వాత శంకరాచార్య గారి శిష్యులు, సురేష్ సురేంద్రాచార్యులు, వీళ్ళందరూ కూడా అద్వైత విధానం మీద చాలా వండర్ఫుల్గా చెప్పున్నారు. ఈ మహానుభావుడు వాళ్ళందరినీ పరిశీలించి వాళ్ళ పుస్తకాలన్నీ చదివి తన అనుభవానికి తెచ్చుకొని ఈ గ్రంథం చెప్పారు. ఇది ప్రకరణ గ్రంథం. ఓన్లీ ఓన్లీ సిద్ధాంతమే కాకుండా ప్రాక్టీసు, దానికి సంబంధించిన ఫలం, అనుభవం అన్నీ కూడా ఇందులో చెప్పటం జరిగింది. ఇది వండర్ఫుల్ టెక్స్ట్. ఎన్ని డౌట్స్ క్లియర్ అయిపోతాయి అంటే కొద్దో గొప్ప సాధనలో ఉన్న వాళ్ళకి ఆ పదాలన్నీ ఎక్కడెక్కడో వినుంటాము, ఆ పదాలన్నీ బుర్రలో వేసుకొని ఆ శబ్దాలన్నీ చెప్తూ ఉంటాము అర్థం లేకుండా. వీటన్నిటికీ అర్థాలు ఈ పుస్తకంలో వస్తున్నాయని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పర్సెంట్ చెప్పడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ఆ మహానుభావుడు రాసింది ఏంటి, మొత్తం టోటల్గా three chapters, fifteen talks, fifteen topics ఉంటాయి. ఫస్ట్ది వచ్చేమో సత్తు గురించి, రెండో ఐదు వచ్చేమో చిత్తు గురించి, మూడోది వచ్చేమో ఆనంద పంచకం. ఈ మొదటి దాంట్లో ఏం చెప్తాడు, ఫస్ట్దేమో దాన్ని నీ వివేకంతో పరమాత్మ తత్వం ఏంటి, అసలు సత్యం ఏంది అని గ్రహించు, సత్యం అంటే ఏంటి, మళ్ళీ తత్వ వివేకం అని ఫస్ట్ చాప్టర్ చెప్తూ తత్వం, పంచ పంచభూత వివేకం, పంచకోశ వివేకం, ద్వైత వివేకం, ఆ తర్వాత ద్వైత వివేకం తర్వాత మహావాక్య వివేకం అని ఐదు చెప్పారు. ఈ ఐదిట్లో ముఖ్యమైన విధానం ఏంటంటే స్థితి ఉన్నది. స్థితి ఉన్నది అనే దానికంటే కూడా ఉండడం అంటే పరమాత్మ తత్వం అన్మానిఫెస్టెడ్గా ఆ శక్తి ఉన్నది. అది తెలుసుకునేది వచ్చేమో జ్ఞానంతో తెలుసుకోవాలి, దానికేమో చిత్ అన్నాడు. దాంట్లో ఐదు టాపిక్స్ చెప్పాడు. చిత్రదీప ప్రకరణం, తృప్తి దీప ప్రకరణం, కూటస్థ దీపం, ధ్యాన దీపం, లాస్ట్లో వచ్చి నాటక దీపం. ఇందులో ఈ ఐదుట్లో ఏంటి ఆ స్ఫురణ, ఆ స్మృతి అంటే ఏంటి, జ్ఞానం. ఇప్పుడు నిరాకారంగా ఉన్నటువంటి పరమాత్మ తత్వం తెలుసుకోవాలంటే నీ జ్ఞా నీ స్మృతి, నీ జ్ఞానంతోనే కనుక్కోవాలి. అది ఎట్లా కనుక్కుంటావు అంటే దృష్టి, అంటే జస్ట్ కనుక్కు, దృష్టి మారిందంటే అన్నీ తెలిసిపోతాయి. ఆ దృష్టి ఎందుకు మారటం లేదు అంటే అజ్ఞానం, ఆవరణ, అవిద్య ఇటువంటివన్నీ పట్టుకొని ఈ కనపడుతున్నటువంటి నాది అనే శరీరాన్ని సత్యం అనుకుంటూ ఉన్నాము. కాబట్టి ఇదంతా సత్యం కాదు, ఇదంతా ఒక నాటకం, ఇదంతా కూడా ఒక చిత్రకారుడి రచన. ఈ రచనకి ఆధారం వచ్చి కూటస్థం, ఒక దీపము, ఆ వెలుగే అన్ని చోట్ల పడుతుంది. దీన్ని నీ బుద్ధితోటి నీ జ్ఞానంతో గ్రహించుకొని ఆ జ్ఞానదీపం చెప్పున్నాడు. కాకపోతే అంటే తవ్వి తవ్వి తెలుసుకో, ఊరికినే ఊరికినే క్యాజువల్గా తెలుసుకోవటం కాదు, నువ్వు లోతుకి వెళ్ళావంటే నీకు విషయం అర్థమవుతుంది అని చెప్పారు. మూడోది వచ్చి ఆనంద పంచకంలో బ్రహ్మానందము, రెండు ఆత్మానందం మాట్లాడారు. ఈరోజు మాట్లాడుతు మాట్లాడింది కొంచెం విన్నాను, అది అద్వైత వేదాంతం. ఇప్పుడు బ్రహ్మానందం అంటే ఏంటి, ఉన్నది ఒకటే తత్వం తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి భావాన్ని, అంటే భావం అంటే ఆలోచన, ఆలోచన అంటే వృత్తిని, ఆ వృత్తిని తీవ్రంగా గుచ్చుకొని అది మనసుతోటి అంటే ఏంటి ఇరవై నాలుగు గంటలు ఆ వృత్తితోటి కనుక తాధ్యాత్మ్యం చెందావంటే అదే నువ్వు అయిపోయి నువ్వు ఎదురుగా చూస్తున్న ప్రతిదీ కూడా నాలో భాగమేనో పరమాత్మతత్వంలో భాగమే అనుకున్నప్పుడు భేదభావం పోయినప్పుడు ఉండేదంతా ఒకటే, ఆ ఒకటి నేనైనటువంటి ఆనంద స్థితిలో ఉంటాము అని చెప్తూ దీనికి ఏంటి, ఇది జ్ఞానం అన్నమాట. ఈ జ్ఞానానికి సంబంధించి తృప్తిదీప ప్రకరణంలో చెప్పున్నాడు. తర్వాత ఇంకోటి ఏంటి, యోగం గురించి మాట్లాడారు. మళ్ళీ ఇక్కడ యోగం అంటే ఏంటి, మళ్ళీ ఇక్కడ యోగం అంటే ఏమన్నాడంటే కలయిక అన్నాడు. ఈ బ్రహ్మానందానికి యోగానందం అనే పేరు కూడా ఉంది. ఈ కలయిక అన్నాడు. ఈ కలయిక అనే విషయం చెప్తూ మళ్ళీ ఆత్మానందం గురించి మాట్లాడాడు. మరి ఆల్రెడీ బ్రహ్మానందం గురించి చెప్పావు కదా, ఇంకా ఆత్మానందం కూడా ఏంది అంటే కన్ఫ్యూజన్లో ఉన్నారు కదా మీరంతా. బ్రహ్మానందం వేరు, ఆత్మానందం వేరు, విశేషానందం వేరు, ఆ తర్వాత జీవాత్మ, ప్రాణాత్మ, విజ్ఞానాత్మ, ఇన్ని ఆత్మలు ఉన్నాయి కాబట్టి ఆ ఆత్మలన్నిటికీ ఈ దీంట్లో మీకు వివరణ ఇచ్చాను ఇందులో ఆత్మానందంలో అని చెప్తూ ఇప్పుడు లాస్ట్లో ఏంటి, అన్నిటికీ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఈ డౌట్స్ అన్నీ కూడా అద్వైత ఆనందంలో క్లియర్ అయిపోతాయి, ఈ అద్వైత ఆనందం వినండి అంటాడు. దీనికి ఏం చెప్తాడు, మరి అద్వైత ఆనందం ఏందమ్మా, ఉన్నదంతా ఒకటే అంటున్నావు కదా, మళ్ళీ ఇన్ని ద్వైతం ఏంటి, మళ్ళీ అది ఇది అని ఎందుకు తేడాలు చెప్తున్నారు అని అడుగుతారు. దానికి ఏం చెప్తాడు, యోగం అంటే ఏంటి, కలయిక. ఎక్కడ కలయిక? కలయిక అంటే ఆ ఉన్న ఒకదాంతో మనము మెర్జ్ అవ్వటం. మెర్జ్ అవ్వడం అంటే ఏం లేదంటే ఉన్నది ఒకటే అనేటువంటి ఒక అవగాహన అవగాహనకి రావడం. మరి అంతా ఇప్పుడు ద్వైతమే చెప్పావు కదా, మరి ద్వైతం ఎందుకు చెప్పావు, మరి పంచదశ ఎందుకు రాసావు, ఉన్నది ఒకటైతే ఇంకా రాయాల్సిన అవసరం ఏంది అంటాడు. రాయాల్సిన అవసరం ఉంది కాబట్టి రాశాను, నా కోసం నేను రాయలేదు, మీకోసం కనీసం సాధనలో ఉన్న వాళ్ళనైనా ఏదన్నా కొంత మీ అనుభవానికి వస్తుందనేటువంటి భావంతో నేను రాయడం జరిగింది అని చెప్తూ ఈ అద్వైత ఆనందంలో ఆయన ఏం మాట్లాడారు ఈరోజు, ప్రతిదానికి కూడా ఒక నిమిత్త కారణం, పూర్వమీమాంస ఉత్తర మీమాంస అని ఉంది. మీమాంస అంటే ఏంటి, ఒక డిస్కషన్ అనమాట. అంటే నువ్వు ఊరికి నేను క్యాజువల్గా నువ్వే దేవుడు అని చెప్తే నువ్వు నమ్ముతావా, నమ్మవు కదా, దానికి సంబంధించి ఇది అవునా కాదా అనేటువంటి వివా విచారణ జరగాలి కదా, దాన్ని మీమాంస అంటారు. ఇది ఉత్తర మీమాంస. ఈ ఉత్తర మీమాంసలో చెప్పటం జరిగింది ఈ డిస్కషను అని చెప్తూ ఏం చెప్తాడు ఇక్కడ మళ్ళీ, ఇప్పుడు ఇప్పుడు ఇప్పటివరకు మనం ఏమనుకుంటున్నాము, ఉన్నదంతా ఒకటే. ఇప్పుడు దానికి ఆయన మూడు సిద్ధాంతాలు చెప్పారు. ఈ ఉత్తర మీమాంస పూర్వ మీమాంస కాక ఇంకా రెండు కారణాలు వాడారు ఆయన. కార్యము కారణము అంటే మనందరికీ కూడా ఫలితం తెలుస్తుంది అంతే కదా. ఒక హెల్త్ ప్రాబ్లం వచ్చింది, ఎందుకు వచ్చింది అనేది మనకు ఆన్సర్ లేదు, కానీ వచ్చింది తెలుస్తోంది కదా, దాన్ని ఫలితం అంటారు. అట్లాగే మనకు ఆనందం వచ్చింది, ఎందుకు ఆనందం వచ్చింది అనేటువంటి మనం రూట్ కాజులోకి మనం వెళ్ళకపోయినా ఆనందాన్ని అనుభవిస్తున్నటువంటి విషయం అయితే మనకు తెలుస్తుంది. అంటే ఏంటి, మనందరికీ కూడా ఫలితం తెలుసు కానీ కారణం తెలియదు. ఈ కారణం ఈ ఫలితానికి సంబంధించి ఆయన ఏం చెప్పాడంటే రెండు పద్ధ విధానాలు మాట్లాడాడు. ఏంటి, ఒకటి నిమిత్త కారణం, రెండు ఉపాదాన కారణం. ఈ నిమిత్త కారణం గురించి పెద్దగా ఏమీ తెలియదు. ఈ ఉపాదాన కారణానికి సంబంధించి మూడు థియరీలు ఉన్నాయి అని చెప్తాడు. ఏంటి ఆ మూడు థియరీలు? ఇప్పుడు సపోజ్ ఏంటి ఉపాదాన కారణం అంటే ఏంటి, మట్టి ఉంది, కుండ ఉంది, ఆ కుండను ఒక షేప్ చేసేటువంటి జ్ఞానం ఉంది, ఒక మనిషి అనండి లేకపోతే లేదా దానికి ఉన్నటువంటి జ్ఞానం ఉన్నది. సపోజ్ మట్టి కుండ పగిలిపోయింది. ఈ మట్టి కుండ ఎక్కడికి వెళుతుంది? ఈ కుండ తయారు చేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళదు. ఎక్కడికి వెళుతుంది? మట్టిలో కలిసిపోతుంది. అంటే ఏంటి? అణువణువు మట్టి, కుండలో ఉన్నదంతా కూడా మట్టే, అంటే స్థితి అనమాట. ఆ స్థితి అంటే పరమాత్మతత్వం. ఈ తయారు చేయడము తెలుసుకోవటము అనేది మనకు సంబంధించిన విషయం అనమాట. ఇప్పుడు ఈ ఉపాదాన కారణానికి ఆయన ఏం చెప్తాడు? మూడు థియరీలు మొత్తం మీద సీన్లో ఉన్నాయి. ఎందుకయ్యా నాకు ఈ థియరీలు అంటే జస్ట్ అర్థం చేసుకో, మంచిదే కదా అని చెప్తాడు. ఏమని చెప్తాడు? ఫస్ట్ థియరీ వచ్చేమో ఆ theory of creation, theory of evolution, theory of manifes manifestation. ఫస్ట్ది ఏంటి? ద్వైతం అనమాట. అంటే ఎవరో ఎక్కడో కూర్చొని ఒక కుండను తయారు చేశాడు, లేదా ఒక సృష్టి జరిగింది, ఆ మహానుభావుడు ఎవరో చూ దేవుడున్నాడు, ఆ పద్ధతిలో ఉంటుంది థియరీ ఆఫ్ క్రియేషన్. రెండో సిద్ధాంతాన్ని ఏమంటాడు? Theory of evolution. Evolution అంటే ఏంటి? మార్పు జరిగింది. ఎట్లా మార్పు జరిగింది? ఉన్న ఒకే పరమాత్మ ఇంకొక రూపం ధరించి కనపడుతున్నాడు అంటాడు. దాన్ని విశిష్టాద్వైతులు అంటారు. అంటే ఏంటి? విష్ణుమూర్తే ఆ పరమాత్మ తత్వమే విష్ణుమూర్తి అవతారంగా ఉన్నాడు కాబట్టి విష్ణుమూర్తి తప్ప ఇంకొకటి లేదు అని వాళ్ళు ఉన్నంత గట్టి నమ్మకం ఇంకెవరు లేనంత స్ట్రాంగ్గా నమ్ముతారు. అది విశిష్టాద్వైతం. ఫస్ట్ది ఏంటి? నేను వేరు, పరమాత్మ తత్వం వేరు, ఎవరో ఎక్కడో ఏదో ఉండి మన రక్షిస్తున్నాడు, ఈశ్వరుడు ఏదో మాయను పట్టుకొని ఏదో సృష్టి జరిపించాడు అని ఆ థియరీ నమ్ముతారు. దాన్ని క్రి theory of theory of creation అంటారు. దానికి ఏమంటారంటే ఆరంభవాదం అంటారు. రెండోది వచ్చేమో విశిష్టాద్వైతం వచ్చేదేమో ఇవల్యూషన్ అంటే పరిణామవాదం అంటాడు. ఇప్పుడు మూడోది మనం మాట్లాడుకుంటున్నది ఏంటి? అద్వైతవాదం. దీన్ని ఏమంటాడు? క్రియేషన్ థియరీ ఆఫ్ మేనిఫెస్టేషన్ అంటాడు. వీళ్ళేమంటారు? అసలు సృష్టి జరగలేదు, పాడు జరగలేదు, అసలు దేవుడు లేడు, దయ్యం లేదు. అంటే దేవుడు అంటే I mean ఈశ్వరుడు లేడు, ఒకే ఒక పరమాత్మ శక్తి ఉంది, ఆ శక్తి మేనిఫెస్ట్ అయింది అంటాడు. మరి నాకు ఇంత చెప్పాము, ఇంత అద్వైతవాదం వింటున్నాను, నేను ఉన్నదాన్ని ఒక్కదాన్నే ఒక్కదాన్నే అనుకుంటున్నాను, మరి నాకు ఎదురుగా ఇంకా ద్వైతం కనపడుతుంది కదా అయ్యా, నాకు గొడవేంది, మరి ఎక్కడుంది ఈ సిద్ధాంతం అని అడుగుతాడనమాట. దానికి ఏం అడుగుతాడు? దాన్ని ఏమంటాడు? నువ్వు దృష్టి మార్చుకో అంటే ఏంటి? ఇలా చూ నువ్వు ద్వైతం చూడటానికి కారణం ఏంటి? అజ్ఞానం, అవిద్య అంటాడు. ఎందుకు అజ్ఞానం? మనం ఇప్పుడు నిర్వికల్పం స్థితిలో లేం కదా, సవికల్పం. సవికల్పం అయిపోయిన తర్వాత మళ్ళీ దానికి అనుగుణంగా వికల్పం. ఈ సవికల్పం వికల్పాలే తొంభై తొమ్మిది ఉన్నాయి, నిర్వికల్పం ఒకటే ఒకటి ఉన్నది. అందుకని పవర్ఫుల్ ఏది? నీ సంకల్పాలు, నీ వికల్పాలే పవర్ఫుల్. అలాంటప్పుడు నువ్వు అవన్నీ వదిలితే కదా నీ దృష్టి మారి నువ్వు చూసుకుంటావు. ఇక్కడ నువ్వు చెయ్యాల్సిందంటూ ఏమీ లేదు. అద్వైత సాధనలో ఏదన్నా నాకు సాధన ఉంది అని గనక ఎవరన్నా అన్నారు అంటే అద్వైత సిద్ధాంతం వాళ్ళకి సక్రమంగా అర్థం కాలేదు అని అన్నట్టు అంటాడు ఆయన. ఎందుకు? అద్వైతంలో చేయటం లేదు కదా. చేయటం అంటే ఉన్నదంతా మిథ్య ఆభాస, కానీ చేస్తున్నాము అంటే ఏంటి? చెయ్యడం జరుగుతుంది అంతే, it's manifesting అంతే. మేనిఫెస్టింగ్ అంటే ఎక్స్ప్లోర్ అవుతుంది, వ్యక్తం అవుతుంది తప్ప ఇక్కడ నేనుండి ప్రత్యేకంగా చేస్తున్నది ఏమీ లేదు అనేటువంటి సిద్ధాంతాన్ని స్ట్రాంగ్గా నమ్ముతారు. అందుకని ఇక్కడ చెయ్యడం లేదు, ఏం లేదు, ఊరికి ఏంటి దృష్టి మార్చుకొని గుర్తించటమే అంటాడు. మరి ఎందుకు గుర్తించలేకపోతున్నావు అంటే కారణం అవిద్య, అజ్ఞానం అంటాడనమాట. ఈ అవిద్య అజ్ఞానం గనక పోతే నువ్వు గుర్తిస్తావు. కానీ మరి గుర్తించాలి అంటే మరి కాకపోతే ఏం చేస్తున్నాడు, ఈ ద్వైతాన్ని అద్వైతానికి నువ్వు షిఫ్ట్ చేసుకుంటూ ఉండు. అంటే ఏంటి అంటే ఏంటి నేను అనేది ప్రత్యేగాత్మ, అదే ఉన్నది మన మన లోపల ఉన్నది. కానీ బయట కనపడుతున్నది ఏంటి, నాది. ఈ నేను కాక మిగిలినవన్నీ కూడా మిథ్యలే అంటాడు. ఏమేంటి, నేను నా నేనున్నాను, సరే లోపల నేనున్నటువంటి పరమాత్మ తత్వం ఉన్నది. నాదేంటి, నా మనస్సు, నా ఆలోచనలు, నా ప్రాణము, నా శరీరము నాది. అలాగే నాకు ప్రపంచం కనపడుతోంది, నే నే నా పిల్లలు, నా భర్త, నా ఆస్తులు, మా అమ్మ, మా నాన్న, ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. దీన్నేమో మిథ్యాత్మ అన్నాడు, దాన్నేమో గౌణాత్మ అన్నాడు. గౌణాత్మ అంటే ఏంటి, ప్రపంచం అంటే జస్ట్ నువ్వు మళ్ళీ నువ్వు అద్వైతానికి వెళ్ళాలన్న నీకు సాధనం ప్రపంచమే కదా. ప్రపంచం అంటే ఏంటి, బ్రహ్మాండం, బ్రహ్మాండ మండలం. బ్రహ్మాండ మండలం మండలం అంటే ఏంటి, మళ్ళీ పంచభూతాలు. ఈ పంచభూతాలన్నీ ఒక స్థితే కదా. ఇప్పుడు భూమి మీద నేను ఉండడం అనేది ఒక స్థితేగా. భూమి లేకపోతే నేను స్థితిలో ఉన్నానని మాత్రం నాకు ఎలా తెలుస్తుంది? కానీ ఈ ఉన్నాను ఉండడం అనేది స్థితి నాకు తెలుస్తుందిగా నేనున్నాననే విషయం, అది స్ఫురణ అంటాడు. స్ఫురణ అంటే జ్ఞానం, అదే లోపల ఉన్నటువంటి నా ప్రత్యేగాత్మ. అంటే ఏంటి, ఈ నాకు కనపడుతున్నటువంటి నాలుగు మిథ్యలే. ఆ తర్వాత నాకు ప్రపంచం కనిపిస్తున్నటువంటి ఈ భూత పంచభూతాలు, ఈ బంధువర్గాలు, ఇవన్నీ కూడా మిథ్య, గౌణాత్మ అంటాడు. అంటే ఇది మిథ్య, అది మిథ్యే. కాకపోతే ఇక్కడ వచ్చిన మనకు సమస్య ఏంది, ఇదంతా మళ్ళీ అక్కడ ఇప్పుడు గౌణాత్మను గుర్తించినా, ఆ తర్వాత మిథ్యాత్మను గుర్తించినా, లేకపోతే నేను పరమాత్మ తత్వానికి వెళ్ళాలని గుర్తించినా, నేనే ఏకత్వం కనపడుతున్నదంతా అనేకత్వాన్ని గుర్తించినా, మళ్ళీ ఈ గుర్తింపంతా ఎవరిది, మనసుది. ఈ మనసు పరికరాన్ని మనమేమనుకుంటున్నాం, ఈ మనసు సత్యం అనుకుంటున్నాం. ఈ మనసు సత్యం కాదు, మనసు ప్రాణము కలిసి ఈ శరీరంలోకి వచ్చాయి. ప్రాణం వెళ్ళిపోయిందనుకో, ప్రాణం అనేది చలనం, అంటే ఈ శక్తి అంతా ఉన్నది ఎక్కడ, ప్రాణం అనమాట. ఈ ప్రాణశక్తి అంటే ఏంటి, అచలంగా ఉన్నటువంటి పరమాత్మ తత్వంలో తత్వంలో నుంచి చలనం వచ్చింది. ఈ చలనం అనేది ప్రాణం. ఈ ప్రాణాన్ని నడుపు నడిపిస్తున్నది ఎవరు, జ్ఞానం. జ్ఞానం అంటే పరమాత్మ తత్వమైన ప్రత్యేగాత్మైన జ్ఞానమే. కానీ అంతవరకు జ్ఞానం ఉంటే ప్రమాదం లేదు. ఆ జ్ఞానం కాదు ఇప్పుడు మనకున్నది, చిన్ని జ్ఞానం అంటే చిన్ని మనసు. చిన్ని మనసు ఏంది, నేనే శరీరం, నేనే ఆస్తి, అమ్మో ఏమైపోతుందో అని ఈ జీవాత్మనే పట్టుకొని నాది నాది అనుకొని కొట్టుకుంటున్నాము. అందుకని ఇప్పుడు చెప్తా ఈ అద్వైతంలో ఆయన చెప్పేది ఏంటి, నేను అనేటువంటి ఒక స్థితిలో ఉండి, అంతే కదా, ఇదంతా ఒక స్థితే కదా, అంటే వ్యక్తం అవుతున్నటువంటి ఒక స్థితిలో ఉండి నాదిని గమనించు. ఎప్పుడైతే నువ్వు ఆ దృష్టి మార్చుకుంటావో అప్పుడు ఉండేది ఇన్ని ఇన్ని వ్యవహారాలు ఎక్కడున్నాయి, మూడు మూడు లేవు కదా. అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఎట్లా ఆ జ్ఞానం వస్తుందంటాడు. ఇప్పుడు మనం నిద్ర లేచాము, జ్ఞానం వచ్చింది. నిద్రపోయినాము, ఏ స్థితిలో ఉన్నాము, అజ్ఞానంలో ఉన్నాము. ఇప్పుడు నిద్రపోతున్నా నిద్ర లేచినా జ్ఞాన స్థితిలో ఉన్నామనుకో, అంటే ఒకటే ఆ పరమాత్మ తత్వం అనేటువంటి స్థితిలో ఉన్నామనుకో, మిగిలిన అనేకాలన్నీ కూడా ఇందులో లయమైపోతాయి అంటాడు. మనం ఏమవ్వాలి, నేను మెర్జ్ అవ్వాలి, నేను మెర్జ్ అవ్వాలి, నేను లయం అవ్వాలంటాడు కదా. లయము మెర్జి అంటూ ఏం లేదు. అవన్నీ ఎప్పుడైతే ఈ తొంభై తొమ్మిది విశేషాలన్నీ పోతాయో ఉండేది ఒకటే ఒకటే ప్రత్యేగాత్మ, ఒకటే నేను. నేను అనేదే ఆత్మ, నేను అనేదే జ్ఞానం, నేను తప్ప ఇంకొకటి కాదు అనేటువంటిది అంతా భగవతత్వం అనేటువంటి విషయంలోకి వచ్చినప్పుడు అది బ్రహ్మానందం అంటాడు. అంటే మళ్ళీ ఇక్కడ లేదు అనడు, అన్నీ అందులో లయమై ఉన్నాయి అంటాడు. మళ్ళీ ఇక్కడ మిథ్య అంటే అసలేమీ లేవు, లేనివి కనిపిస్తున్నాయి, ఉన్నవి కనిపిస్తున్నాయి అనే పదం వాడడు. అన్నీ కూడా ఆ బ్రహ్మ భగవతత్వంలోనే మెర్జ్ అయి ఉన్నాయి, అంటే కలిసే ఉన్నాయి అంటాడు. అంటే ఏంటి, నేను అనేదేమో ఆ పరమాత్మ జ్ఞానము, విభూతి అనేది ఏంటి ఆయనలోనే ఉన్నటువంటి మళ్ళీ ఇవి అంటాడు. అంటే ఏంటి, నీకు నాకు మిగిలిన దానికి పద్ధతులకి ఎక్కడా ఏమీ భేదం లేదు, ఉన్నదంతా ఒకటే పరమాత్మ తత్వంలోనే వ్యక్తమైందనేటువంటి స్థితికి రావడమే మనలో మనం కలిసిపోయేటువంటి ఏక ఏకత్వం అంటాడు. అని ఈరోజుకు అర్థమైంది. కానీ వినేటప్పుడు మాత్రం ఎంత వండర్ఫుల్గా ఉంది అనేది నేను చెప్పలేను. కాకపోతే వన్ అండ్ హాఫ్ అవర్ విన్నాను, ఏదేదో ఇంకా కమ్యూనికేట్ చేస్తాం మేము అనుకున్నాం, కానీ టోటల్గా వచ్చిన అర్థం అయితే ఇది. అల్టిమేట్ ఏం లేదు, నాకు అర్థమైంది ఏంటంటే ఎంత చెప్పినా వాళ్ళకి తెలిసినా మనకి తెలిసినా ఉన్నవి మూడే. మన శరీరం ఉంది, మన మనస్సు ఉంది, మన ప్రాణం ఉంది. చిన్న మనసు కనుకైతే చిన్న చిన్నగా ఆలోచన చేస్తాం, అదే పెద్ద మనసు అయితే ఎక్స్పాండ్ అయ్యి ఆలోచిస్తాం. ఆ పెద్ద మనసు ఎప్పుడైతే ఉంటుందో అది బ్రహ్మానందం. మీడియం మనసు కనుక ఉంటే ఇంకొక రకం, మరీ చిన్న చిట్టి మనసు ఉందంటే ఇరవై నాలుగు గంటలు దుఃఖమే. కాకపోతే ఏంటంటే మనం ఈ సంకల్పం వికల్పాలకన్నీ అలవాటు పడి ఇందులోని సుఖం, ఇందులోని దుఃఖం, ఇందులోని సుఖం, ఇందులోని దుఃఖం అని ఈ రెండిట్లో మధ్య పడి గిలగిలా కొట్టుకుంటూ తిరుగుతున్నాము. ఇదంతా ఏమీ లేదు. అల్టిమేట్గా అంతా ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా పరమాత్మ తత్వంలోని భాగమే. ఇక్కడ నేనేదో చేస్తున్నాను, నేనేదో పక్క వాళ్ళని అన్యాయం చేశాను, వాళ్ళనేదో నేను బాగుపరిచాను, ఇదంతా కూడా ఒక భ్రమ తప్ప ఇంకోటి ఏం లేదు. ఏం జరుగుతున్నా ఏం జరుగుతున్నా అన్నీ పరమాత్మ భాగంలో ఉండడం అనేటువంటి అన్నీ ఆయనలో, అంటే ఆ తత్వంలోనే మనం అందరం మెర్జ్ మెర్జ్ అయి ఉన్నాము. అది నేను తప్ప ఇంకొకటి కాదు అనేటువంటి స్ఫురణ అంటే ఆ జ్ఞానంతో ఉండడమే అని అన్నట్టు ఈరోజు మొదలుపెట్టారు అద్వైత వేదాంతం. మరి ఇంకా ఆయన ఎంతవరకు తీసుకువెళ్తారు, ఏం చెప్తారో చూద్దాం. నమస్తే.